హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే దివాళీకి ఉత్తరప్రదేశ్ నుండి hyderabad వెళ్ళిపోయాం. ఇంకెక్కడే మా అత్తయ్య వాళ్ళు, మా మరిది వాళ్ళు అందరూ ఉన్నారు. ఇంక మా మరిది వాళ్ళ ఇంటికైతే మేము వచ్చేసాము. ఇంకా hyderabadలో మా Diwali ఎలా జరుపుకున్నాము అనేది ఈ చిన్న వ్లాగ్లో మీతో షేర్ చేసేస్తున్నాను. ఇంకా ఈ రోజు అయితే మా కిరణ్ ఇప్పుడేమో గులాబ్ జామున్ చేస్తుంది. ఈరోజు Diwali కదా, ఏదో ఒకటి స్పెషల్ చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఇలా స్వీట్ అయితే ప్రిపేర్ చేస్తుంది. ఒకవైపు ఏమో పాకం పెట్టింది, ఒకవైపు ఇలా ఆయిల్ పెట్టి గులాబ్ జామున్ అనేది ఫ్రై చేస్తుంది. ఇంకా మనకి ఏ పండగలైనా ద్వారంతోనే స్టార్ట్ అవుతుంది కాబట్టి నేనైతే పసుపు రాస్తున్నా. ఇంకా మా తోటకోళ్ళు అక్కడ స్వీట్ చేయడం అయిపోయిన తర్వాత ఇంకెక్కడ కూడా మొత్తం ముగ్గులు అన్నీ పెట్టి ఇంకా అందంగా రెడీ చేసేసుకున్నాము. ఇంకా పిల్లలు అయితే ఫుల్ బిజీగా ఉన్నారనమాట, టీవీలో బొమ్మలు పెట్టుకొని ఇంకా అవే చూస్తున్నారు. ఇంకా ద్వారానికి కూడా పువ్వులు అయితే ఇలా కట్టడానికి ఇందాకే వెళ్ళి తెచ్చాము. ఇవి వచ్చేసి 7 మూరలు ఇలా కట్టేసాము. ఇంకా మూరకి ఏమో పెద్దగా ఏం రావట్లేదు, ఒక 5-6 పువ్వుల వరకే వస్తున్నాయి. పండగ సీజన్లో పువ్వులు కొనాలంటే మాటలు కాదు అసలు.
ఇంక సురేష్ ఎక్సర్సైజ్ చేసినట్టు
ఇంకా తర్వాత లైట్స్ కూడా ఇలా పెట్టేసాము, చాలా అందంగా ఉన్నాయి. తర్వాత దీపం కూడా పెట్టుకుంది మా కిరణ్. ఇంకా ఈరోజు అయితే ఫుల్ మంచి డివోషనల్ వైబ్ అయితే వచ్చింది, చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా తర్వాత బయట డెకరేషన్ చేసుకోవడానికి ఇలా పువ్వులతో ఇలా అలంకరించాము. ఇంకా చుట్టూ ఇందులో ఆయిల్ వేసేసి దీపాలు పెట్టుకోవడానికి ఇది కూడా చాలా బాగుంది. ఇంకా వీళ్ళున్న దగ్గర ఈ యార్డ్స్ మొత్తం చుట్టూ కూడా ఇలానే బాగా రెడీ చేసుకున్నారు ముందు.
ఏటి ముట్టడం లేదు, పాపం శైలిలాగా ఉన్నాయి.
నిలబెట్టలేదు.
మొదలు పెట్టలేదు.
ఇక్కడే ఉన్నా
ఇంకా దీపాలన్నీ పెట్టాక చాలా బాగుంది. ఇంకా దీని ముందు ఒక 2 ఫోటోలు దిగుదామంటే ఇంకా పిల్లల హడావిడి మామూలుగా లేదు. ఇంక ఈ దీపాలు కదా కొంచెం భయం అనమాట, అటు ఇటు తిరుగుతారని చెప్పేసి. ఇంకా అది కొంచెం అయిపోయిన తర్వాత ఇంకా కిందకైతే వచ్చేసాము అపార్ట్మెంట్ ముందుకి. ఇంకా బాంబులు అయితే తెచ్చారు ఫ్రెండ్స్, అవైతే గుండెలు దడదడలాడింది అసలు, ఎంత సౌండ్ వచ్చిందో. ఆ ముందు కొంచెం బుగ్గుంది కదా, అక్కడ పెట్టారు కొంచెం దూరంగా వెళ్ళే, కానీ అక్కడ చుట్టూ ఉండే దుమ్ము కూడా ఎగిరేది, అంత సౌండ్ అయితే వచ్చేవి.
తర్వాత కొన్ని కాకర పువ్వొత్తులు ఇలా కాల్చేసి ఇంకా పైకి అయితే వచ్చేసాము. ఇంకా పిల్లలు కూడా ఇలా కాల్చారనమాట. చాలా హ్యాపీగా ఫ్యామిలీ అంతా జరుపుకున్నాం కాబట్టి స్పెషల్గా ఉంది. కిందటి సంవత్సరం మా ఊరు వెళ్ళిపోయాం శ్రీకాకుళం. బట్ ఈ సంవత్సరం ఇలా మా మరిది వాళ్ళ ఇంటికి అందరం ఇలా ఉండడం అనేది ఇంకా స్పెషల్ అనమాట. Hyderabadలో ఫస్ట్ టైం Diwali.
మనుషులు కనబడడంలే, బీపులే కనిపిస్తుంది. కిరణ్ ముట్టించేస్తుంది.
సో ఇది ఫ్రెండ్స్ మా Diwali వ్లాగ్ అయితే. రేపైతే షిరిడి బయలుదేరుతున్నాం. అలాగే మా చాందిని గడి బర్త్డే కూడా షిరిడీలోనే సెలబ్రేట్ చేసుకున్నాము. ఆ వీడియో నెక్స్ట్ వ్లాగ్లో నేను మీతో షేర్ చేసేసుకుంటాను. అంతవరకు మన ఛానల్ పైన ఒక కన్నేసి ఉంచండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసారంటే మీకు నచ్చే ఉంటుంది. తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. Thanks for watching. Bye bye friends.